గుంటూరులోని పీఎంజే జ్యువెల్స్ లక్ష్మీపురం నందు నూతనంగా పశ్చిమ ఎమ్మెల్యే గళ్ల మాధవి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గళ్ల మాధవి మాట్లాడుతూ పీఎంజే జ్యువెల్స్ దక్షిణ భారత్లో అత్యంత ప్రజాదరణ పొందిన జ్యువెలరీ బ్రాండ్ పీఎంజే జ్యువెల్స్ గుంటూరులో షోరూం ప్రారంభించడం ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే గుంటూరు వినియోగదారులకు వివిధ రకాల అభిరుచులను దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకంగా వజ్రాలు, బంగారం, విలువైన విలువైన రాళ్లలో డిజైన్లు ఏర్పాటు చేశారని తెలియజేశారు. ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా PMJ AP state head Hyder Ali మాట్లాడుతూ అద్భుతమైన సాంస్కృతిక సాంప్రదాయ వారసత్వంతో ఏపీలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలో గుంటూరు ప్రథమమైనది అని ఇక్కడ ప్రారంభించడం జరిగిందని, ఈ స్టోర్లో సరికొత్త డిజైన్లతో అందరికీ నచ్చే విధంగా ఉంటాయని కస్టమర్లందరూ ఒక్కసారి సందర్శించాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కస్టమర్ల manager K Aravind Kumar, store manager Mahesh Krishna Chaitanya పాల్గొన్నారు.
దాంట్లో అందరూ అందంగా కనిపిస్తారు. ఇది నా.
కెమెరాలు ఓకేనా? మేడం.
ఓకేనండి.
Okay madam.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లక్ష్మీపురంలో పీఎంజే జ్యువెలర్స్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దీనికి మేనేజర్ గా మహేష్ గారు ఉన్నారు. అయితే గోల్డ్ అండ్ డైమండ్స్ అంటేనే ట్రస్ట్ అండ్ ప్యూరిటీకి నిదర్శనం. ఈరోజు షోరూమ్ ఓపెన్ చేసుకున్నందుకు వీరందరికీ కూడా వెరీ బిగ్ కంగ్రాచులేషన్స్ అండి. అయితే పిఎంజే గురించి చెప్పుకుంటే 37 బ్రాంచ్లతో చాలా సౌత్ ఇండియా మొత్తం కూడా విస్తరించి ఉంది పిఎంజే. అదేవిధంగా యుఎస్ లో కూడా వీరి ఆపరేషన్స్ నడుస్తున్నాయి, మనందరికీ తెలిసిందే. పిఎంజే అంటేనే చాలా ఫాస్ట్ గా ప్రజల మనసుల్లో ఒక నమ్మకాన్ని చొరగొన్న జ్యువెలరీ కంపెనీ అండి. అందరూ కూడా దీన్ని చాలా బాగా ఆదరించారు. ఇప్పటికి 37 బ్రాంచ్లు ఇప్పుడు దాకా విస్తరించారు అని అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఇది 37th branch గా వీరు చెప్తున్నారు. అయితే మరిన్ని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా వీరు విస్తరించి ప్రజలందరికీ కూడా ఇది ఒక ట్రస్ట్ అండ్ ప్యూరిటీని అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ అదే విధంగా ఎక్కడా కూడా లేని diamond testing equipment first time వీరు షోరూమ్ లో ఉంచడం జరిగింది. అంటే డైమండ్స్ క్వాలిటీని ఈ రోజు సింథటిక్ డైమండ్స్ బాగా మనకి వస్తున్న క్రమంలో, డూప్లికేట్ డైమండింగ్ కూడా చాలా బాగా వస్తున్న క్రమంలో ప్రతి ఒక్క ల్యాబ్ టెస్టింగ్ నుంచి ఆథెంటికేషన్ లేని ల్యాబ్స్ నుంచి కూడా సర్టిఫికెట్స్ తెచ్చేసుకొని డైమండ్స్ ని కల్తీ డైమండ్స్ ని ప్రజలకి అందిస్తున్న క్రమంలో ఈ యొక్క డైమండ్ టెస్టింగ్ ఎక్విప్మెంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది మీరు ఇక్కడ పెట్టడం అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ప్యూరిటీకి అండ్ ఎంత ట్రస్ట్ వర్దీకి వాళ్ళు ఎంత పెద్దపీట వేశారు అన్నది దాన్ని బట్టి. సో గుంటూరు అదేవిధంగా పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, పిఎంజీ వారిని ఆదరించాలి. మీరు కూడా ఒక నిజమైన ప్యూరిటీ అండ్ ట్రస్ట్ ని పొందాలి అని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అద్భుతమైన అకేషన్ కి నన్ను ఇన్వైట్ చేసినందుకు కూడా యావత్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మెట్రోపాలిటన్ సిటీ తరహాలో గుంటూరుని డెవలప్
కారణం ఏంటి?
Because of trust అండి.
ఎవరి క్వశ్చన్ ఆన్సర్ చేయమంటారా, మీకు చెప్పమంటారా?
చెప్పండి.
ఓకే.
గుంటూరు సిటీని మెట్రోపాలిటన్ సిటీగా
బ్రాండెడ్ కంపెనీస్ అనేవి మన సిటీలోకి వస్తున్నప్పుడు ఆ సిటీ రూపురేఖలు మారిపోతాయండి 100%.
గుంటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా పిఎంజే జ్యువెలరీ గుంటూరు 37వ షోరూమ్ గుంటూరులో ఓపెన్ చేయడానికి మేము చాలా మేనేజ్మెంట్ మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క 37వ షోరూమ్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన శ్రీమతి గల్లా మాధవి గారికి మా పిఎంజే జ్యువెలరీ తరఫున నమస్కారాలు చెప్తున్నాము. అలాగే పిఎంజే అంటేనే నమ్మకం, నాణ్యత కలిగిన వజ్రాభరణాలు అలాగే బంగారు ఆభరణాలు ఇస్తున్నాం. ఇక్కడ మేము గత 10 సంవత్సరాల నుంచి ఒక చిన్న బొటెక్లా పెట్టుకుని ఇక్కడ కస్టమర్స్ సేవలు అందిస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజు లక్ష్మీపురం మెయిన్ రోడ్ ఆపోజిట్ HDFC బ్యాంక్కి ఒక 3 ఫ్లోర్ల బిల్డింగ్లోకి మేము కస్టమర్లకి సర్వీస్ చేయడానికి మేము ముందరకు వచ్చాం. మా దగ్గర బంగారు మరియు వజ్రాభరణాలు అత్యంత నాణ్యతతో కూడిన ఈ తరం మెచ్చిన డిజైన్స్ మేము కస్టమర్లకి ఇవ్వడానికి ముందరకు వచ్చాం. అలాగే ఈ రోజు నుంచి 7వ తారీఖు నుంచి 12వ తారీఖు దాకా ప్రతి 2 లక్షల కొనుగోలుపై ఒక బంగారు నాణ్యం ఉచితంగా ఇస్తున్నాం. అలాగే మా దగ్గర మంత్లీ సేవింగ్ ప్లాన్ లో మొదటి ఇన్స్టాల్మెంట్ కి 25% ఆఫర్ కూడా మేము ఇస్తున్నాం. అలాగే మీరు తెచ్చుకొని ఏదైనా పాత బంగారు ఆభరణాల మీద ఆ ప్యూరిటీని బట్టి ఎంతైతే వస్తుందో అంతా కూడా మేము కస్టమర్.